అందరికీ నమస్కారం. ఈరోజు జ్యేష్ఠ మాసం శనివారం. వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున స్వామివారి గురించి అలాగే స్వామివారి భక్తుల గురించి కొన్ని కథలు ఉన్నాయి కదా, ఆ కథల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. శ్రీనివాసుని దర్శించుకునేందుకు తిరుమలలో ఉన్నటువంటి మాడవీధిలోకి ప్రవేశించే ప్రతి భక్తులకు ప్రధాన గోపురానికి కుడివైపు ఒక మఠం కనిపిస్తుంది. దాని మీద వెంకటేశ్వరుడు ఎవరో భక్తునితో పాచికలాడుతున్నటువంటి ఒక దృశ్యం కనబడుతుంది. ఆ మఠమే హతీరాం మఠం. ఆ భక్తుడు మరెవరో కాదు, బావాజీ. బావాజీ బంజారా తెలుగు తెగకు చెందినవాడు. వందల ఏళ్ల క్రితం తీర్థయాత్రలు చేస్తూ ఆయన ఉత్తరాది నుండి తిరుమలకు చేరుకుంటాడు. అయితే వెంకటేశ్వరుని దివ్యమంగళ విగ్రహాన్ని చూసినటువంటి ఆయన మనసు అక్కడే లగ్నమైపోయింది. ఆ విధానంగా తోటి యాత్రికులందరూ కూడా వెళ్ళిపోయినా ఆయన మాత్రం తిరుమలలోనే ఉండి ప్రతినిత్యం కూడా వెంకటేశ్వర స్వామి వారిని ఎంతో చక్కగా పూజించుకుంటూ ఉండేవాడు. ఇక ప్రతిరోజు కూడా స్వామివారిని దర్శించుకుంటూ ఉండేవాడు. అలా ఎంతసేపు ఆ యొక్క మానుష మూర్తిని చూసుకున్న బావాజీకి తనివి తీరేది కాదట. ఆలయంలో గంటల తరబడి బాబాజీ నిలబడి ఉండటం అర్చకులకు కాస్త కంటకింపుగా మారింది. అతనెవరో తెలియదు, అసలైన భాష ఏంటో అర్థం కావటం లేదు. అలాంటి వ్యక్తి ప్రతిరోజు కూడా ఇలా నిరంతరం గుడిలో ఉండటం వారికి అనుమానాస్పదంగా భావించి అర్చకులు ఆయనను బయటకు గెంటేస్తారు. ఇక మీదట ఆలయంలోకి రాకూడదంటూ కట్టడి చేస్తారు. శ్రీనివాసుని యొక్క దర్శన భాగ్యం కరువైన బాబాజీ చిన్న పిల్లవాడిలా విలపించాడు. సాక్షాత్తు ఆ భగవంతుడే తనను కెంటి వేసినంతగా బాధపడ్డాడు. అలా రాత్రింబగలు కన్నీరు మున్నీరుగా తుడుస్తున్నటువంటి బాబాజీని ఓదార్చేందుకు ఆ యొక్క శ్రీనివాసుడే దిగిరాగా, ఇక నేను నా సన్నిధికి రానియకపోతే ఏమవుతుంది బాబాజీ, నేనే నీ రోజు నీ దగ్గరికి సమయం గడిపేందుకు వస్తానులే అని చెప్పి స్వామివారు అభయమిస్తారు. ఆ విధంగా ప్రతినిత్యం కూడా రాత్రిపూట పవలింపు సేవ ముగిసిన తర్వాత ఆలయం ఎదురుగా ఉన్నటువంటి బాబాజీ మఠానికి చేరుకునేవాడు స్వామివారు. పొద్దు పొడిచే వరకు వారిద్దరూ చక్కగా కబుర్లతో కాలం గడుపుతూ ఉండేవారు. ఆ విధంగా కొన్నిసార్లు కాలక్షేపం కోసం పాచికలాడుకుంటూ ఉండేవారు. అలా ఒకసారి బావాజీతో స్వామివారు పాచికలాడుతూ కాలాన్ని గమనించుకోలేదు. సాక్షాత్తు ఆ కాల స్వరూపుడే సమయాన్ని మర్చిపోయాడనుకోండి. సుప్రభాత వేళ సమీపించింది. జగన్నాథుడికి మేల్కొల్పు పాడేందుకు అర్చకులందరూ ఆలయాన్ని సమీపించారు. ఆ చప్పులను విన్నటువంటి వెంకటేశ్వరుడు ఒక్కసారిగా దిక్కున లేచి ఆలయం లోపలికి వెళ్ళిపోతాడు. ఆ యొక్క హడావిడిలో ఆయన కంఠాభరణం ఒకటి బాబాజీ మఠంలో ఉండిపోతుంది. ఉదయం మూల విరాట్ను అల అలంకరిస్తున్నటువంటి అర్చకులందరూ ఆయన వంటి మీద ఉన్నటువంటి అతి విలువైనటువంటి కంఠాభరణం మాయమవడం గమనిస్తారు. అదే సమయంలో తన మఠంలో ఉండిపోయినటువంటి కంఠాభరణాన్ని తిరిగిచ్చేందుకు బావాజీ ఆలయం లోపలికి ప్రవేశిస్తాడు. బావాజీ చేతిలో ఉన్నటువంటి ఆభరణాన్ని చూడగానే అర్చకుడు మరేమీ ఆలోచించకుండా ఆ ఆభరణాన్ని లాక్కొని ఆయన్ను అనేక విధాలుగా దూషిస్తూ స్థానిక నవాబు దగ్గరకు తీసుకెళ్తారు. సాక్షాత్తు ఆ భగవంతుడే తనతో పాచికలాడేవాడంటే అక్కడ ఎవ్వరు కూడా నమ్మేది లేదు. ఇక ఆ విధానంగా ఎవ్వరు నమ్మకపోగా ఆ యొక్క బావాజీని ఏం చేయాలో ఎవరికి అర్థం కాక ఆ నవాబు ఎన్నిసార్లు ప్రశ్నించినప్పటికీ కూడా అతను మాత్రం ఒకటే మాట, సాక్షాత్తు ఆ స్వామివారు నా దగ్గరికి వచ్చారు, నాతో పాచికలాడారు, ఇదే విషయం గురించి ప్రతి ఒక్కరికి గురించి ప్రతి ఒక్కరికి కూడా చెప్పాడు. ఇక అప్పుడు బావాజీని కారాగారంలో పడేస్తాడు. బావా నవాబు అతని మాట నమ్మలేదు. నిజంగానే ఆ శ్రీనివాసుడు ప్రతి రాత్రి నీకు వచ్చే మాట నిజమైతే ఒక పరీక్షను పెడుతున్నానయ్యా, ఈ కారాగారం నిండా కూడా పన్నెండు చెరుకు గడలు వేస్తాను, ఉదయం సూర్యుడు పొడిచే వేళకు అవన్నీ కూడా పొడి పొడిగా మారిపోవాలి అంటే మోకరించి చెప్తాడు నవాబు. ఆ అర్ధరాత్రి బావాజీని బంధించినటువంటి గది నుండి ఏనుగు గింకారాలు వినిపిస్తాయి. అవేమిటా అని లోపలికి తొంగి చూసిన సైనికుల ఆశ్చర్యానికి అస్సలు అంతు లేకుండా పోతాయి. ఆ గదిలో ఏముంటుందో తెలుసా? నామాలు ధరించినటువంటి ఏనుగు బండెడు చెరుకు గడలను సునాయాసంగా విప్పి చేస్తుంది. మూసినటువంటి తలుపులు మూసినట్లే ఉన్నాయే, ఎక్కడి కావలి వాళ్ళు అక్కడే ఉన్నారే. మరి అయినప్పటికీ అంత పెద్ద ఏనుగు లోపలికి చక్కగా ఎలా ప్రవేశించగలిగింది? ఆ కార్యక్రమాల కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు బావాజీ రామనామస్మరణ చేస్తూ ఉంటాడు. అప్పటి నుండి ఆయనకు అతీరాం బావాజీ అనే పేరు స్థిరపడిపోయింది. అతీరాం భక్తిని స్వయంగా చూసినటువంటి ఆ నవాబు ఆయన్ను ఆలయ అధికారిగా నియమించాడు. అతీరాంజీతో పాశికలాడి స్వామివారు తిరుమలలో తన ఆస్తులన్నింటినీ కూడా పందెంగా పెట్టుబడి పెట్టారని, అప్పటి నుండి తిరుమల ఆలయం అతని వారసుల ఆధీనంలో ఉందని కూడా ఒక కథనం ఉంది. ఈ విధానంగా సాక్షాత్తు తన భక్తుడైన రక్షించేందుకు స్వామివారు ఒక ఏనుగు రూపాన్ని ధరించి తన భక్తులను ఎలా రక్షించుకున్నాడో ఈ కథ ద్వారా అర్థమైంది కదా. ఇప్పుడు మరొక చక్కటి కథతో గురించి తెలుసుకుందాం. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారి ప్రధాన భక్తుడు అన్నమయ్య ఒకడు. అన్నమయ్య గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అన్నమయ్యకు పద కవిత పితామహుడు అనే బిరుదు ఉంది. దక్షిణ పదంలో వచన సాంప్రదాయానికి, పదకథ శైలికి ఈయన ఆద్యుడు. గొప్ప వైష్ణవ భక్తుడు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని, అహోబిలంలో ఉన్నటువంటి నరసింహస్వామి వారిని, ఇతర వైష్ణవ సాంప్రదాయ దేవతలకి కీర్తిస్తూ ముప్పై రెండు వేలకు పైగా కీర్తనలు రచించినటువంటి గొప్పవాడు. అన్నమయ్య పాటలు, పదాలు, పద్యాలలో భక్తి సాహిత్యం, సంగీతం, శృంగారం, భావలాలిత్యం పెనవేసుకొని ఉంటాయి. ఈ విధానంగా కన్నడ వాగ్గేయకారుడైనటువంటి పురంధరదాసు అన్నమయ్యను శ్రీనివాసుని అవతారంగా ప్రశంసించేవాడట.
సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఖడ్గమైనటువంటి వంశతో అన్నమయ్య జన్మించాడని వైష్ణవ సాంప్రదాయంలో నమ్మకం కూడా ఉంది. త్యాగయ్య, క్షేత్రయ్య, రామదాసు వంటి సంకీర్తనాచార్యులకు అన్నమయ్య గొప్ప మార్గదర్శకుడు. చందమామ రావే జాబిలి రావే అంటే వెంకటేశుడు ముద్దలు తిన్నాడో లేదో కానీ ఎరుపు పిల్లలు మాత్రం అందరూ గబుక్కున తింటారు. ఈ విధానంగా అన్నమయ్య పాడినటువంటి పాటలు తెలుగు సంస్కృతికి పదము పాటలు. ఇప్పుడు అన్నమయ్య గురించి ఒక మన జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం. కర్నూలు జిల్లాలోని నందవరం అనే గ్రామాన్ని నందుడు అనేటువంటి రాజు పరిపాలిస్తుంటాడు. ఆ రాజు కాశీయాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ కొందరు వైదిక బ్రాహ్మణులు, చాముండేశ్వరి ఉపాసకులు పరిచయం అయ్యారని, ఆ సమయంలో వారణాసిలో క్షోభం రాగా ఆ బ్రాహ్మణ కుటుంబాలు కొన్ని ఆంధ్రదేశానికి వలస వచ్చి నంగరాజు ఆశ్రమంలో స్థిరపడ్డారని, నందరాజుచే చేయబడ్డ చేయబడ్డటువంటి ఆ వైదికులు కావడం వల్ల నంద వైదికులుగా ప్రచారం పొందారని జనవాక్యం. కాలక్రమేణా వాళ్ళు నేటి కర్నూలు, కడప జిల్లాల్లో స్థిరపడ్డారని పరిశోధకులు తెలియజేస్తున్నారు. కాళ్ళపాక గ్రామంలో అన్నమయ్య వంశస్థులకు ఇంటి పేరుగా నిలిచింది. అన్నమయ్య కూడా నందరికుడే. అన్నమయ్య తాతయ్య పేరు నారాయణయ్య. చదువు అబ్బక గురువులు పెట్టే హింసలు భరించలేక నారాయణయ్య చనిపోవాలనుకున్నాడట. ఊర్లో ఉన్నటువంటి గ్రామదేవత అయినటువంటి చింతలమ్మ గుడి వద్ద విషసర్పం పుట్టలో చేయిపెట్టాడు. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమై అతని వంశంలో మూడవ తరంలో హరివంశతో ఒక బాలుడు జన్మిస్తాడని చెప్పిందట. అలా అన్నమయ్య తాతయ్య నారాయణయ్య కడప జిల్లా రాజంపేట తాలూకా ఉత్తిపినాడు మండలం నడి ఒడ్డున కాళ్ళపాక గ్రామం విరాజిల్లుతూ ఉండేది. ఆ గ్రామంలో వెలిసినటువంటి చెన్నకేశ్వర స్వామి, సిద్ధేశ్వర స్వామి వారి కరుణాకటాక్షంతో ఆ యొక్క గ్రామం జనులందరూ కూడా సుఖవంతులై జీవనాన్ని సాగిస్తూ ఉండేవారు. అక్కడ చెన్నకేశ్వర స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. సస్యశ్యామల విరాజిల్లేటువంటి ఆ గ్రామం సన్మనులకు, అక్కడ దేవతలకు నిజవాసమై ఉండేదని అంటుంటారు. ఆ గ్రామవాసులు చక్కగా ఎంతో సంతోషంగా జీవనాన్ని సాగిస్తూ ఉండేవారు. ఈ యొక్క నారాయణయ్య కథతోటే మన అన్నిని అన్నమయ్య కథ కూడా మొదలవుతుంది. నారాయణయ్యకు చిన్నతనంలో ఎంతకీ చదువు రాలేదు. తండ్రి విఠలయ్య నయానా భయానా చెప్పి చూసేవాడు. లాభం లేకపోతుంది. తర్వాత ప్రయోజనం లేదని పక్కనే ఉన్నట ఉన్నటువంటి ఊటుకూరులో తన బంధువుల దగ్గరలో ఉంచారు. ఊటుకూరులో కడప జిల్లా రాజంపేట తాలూకాలో ఉంది. అన్నమయ్య మనవడు చిన్న తిరుమలయ్య ఊటుకూరు జనరాయన్ మీద ఆ కీర్తనలు కూడా రచించాడు. అక్కడ బడిలో ఉపాధ్యాయులు శత విధాలుగా ప్రయత్నం చేశారు. కానీ గురువులు నారాయణయ్యను చతుర్విధాల ఉపాయాలకు కూడా గురి చేశారు. అయినప్పటికీ ఆ బాలుడికి మాత్రం చదువు పట్ల శ్రద్ధ కలగలేదు. నారాయణుడు కళ్ళలో నుంచి నీళ్ళే తప్ప నోట సరస్వతి పలకలేదు. వారు విసిగిపోయి ఆ బాలుడిని రకరకాలుగా శిక్షలకు కూడా గురి చేసేవారు.
ఆ విధానంగా నారాయణయ్యను అయ్యవార్లు అంతటి కఠిన పరీక్షలకు గురి చేసినప్పటికీ నారాయణయ్య లేత మనసు బాగా కరి గాయపడింది. నలుగురు అవహేళన చేస్తున్నారు. సిగ్గుతో అవమానంతో కృంగిపోయాడు. ఎందుకంటే చావు వేలనుకున్నాడు. నారాయణయ్య ఉట్కూరు గ్రామశక్తి అయినటువంటి చింతలమ్మ గుడి సమీపాన పుట్టలో పాముందని ఎవరో చెప్తుండగా వింటాడు. ఆ విధంగా నారాయణుడు ఒంటరిగా గుడి చేరుకొని ఆ పుట్టలో చేయి పెడతాడు. నేడు ఊటుకూరునందు చింతలమ్మ ఆలయం కనిపించదు. కానీ ఊటుకూరు శివాలయంలో ఒక గదిలో ఉన్నట్టు శ్రీమూర్తి విగ్రహం చింతలమ్మ అని స్థానికుల అభిప్రాయం. పాము కరవలేదు సరికదా నారాయణయ్యకు త్రికాల వేది అయినటువంటి చింతలమ్మ ప్రత్యక్షమవుతుంది. అలా నారాయణయ్య ఏడుస్తూ ఆమె పాదాల మీద పడతాడు. చింతలమ్మ ఆ బాలుడిని ఒడిలో చేర్చుకొని ఊరడిస్తుంది. ఎందుకు బాబు ఈ అఘాయిత్యం చేస్తున్నావు? నీ మూడో తరంలో గొప్ప హరిభక్తుడు జన్మిస్తబోతున్నాడు. అతని వల్ల నీ వంశమే తరించబోతుంది. నీకు చదువు రాకపోవడం ఏంటి? వెళ్ళు, తాళ్ళపాక చెన్నకేశ్వర స్వామిని కన్నీ అని అనుగ్రహిస్తాడు అంటూ నారాయణయ్యను అనుగ్రహించి అంతర్ధానమైంది ఆ తల్లి. అలా అమ్మవారి ఆదేశాల ప్రకారం నారాయణయ్య తాళ్ళపాకకు చేరి చక్కగా చెన్నకేశ్వర స్వామి వారిని సేవించి స్వామి అనుగ్రహం వలన వేద వేదాంగ పారంగతుడై సకల విద్యలు పొందగలుగుతాడు. సర్వజ్ఞుడని కీర్తి పొందుతాడు. ఈ నారాయణయ్య కుమారుడు నారాయణ సూరి. అన్నమయ్య తండ్రి అయినటువంటి నారాయణ సూరి గొప్ప కవి, పండితుడు, సకల విద్యాధరుడు, ప్రసక్తికెక్కినటువంటి గొప్పవాడు. నారాయణ సూరి ధర్మపత్ని లంకమాంబ మహాభక్తురాలు, మధురంగా పాటలు పాడుతుంది. ఈమె స్వగ్రామం మాడవూరు, కడప జిల్లా సిద్ధవరం తాలూకాలో ఉంది. అక్కడ చెన్నకేశ్వర స్వామి వారు ఆమెతో ప్రత్యక్షంగా మాట్లాడేవారట. ఇక భాగవత సేవ పరాయణ అయినటువంటి సూరి లక్కమాంబలకు చాలా కాలం పాటు సంతానం లేకపోవటం, తీవ్రమైనటువంటి వ్యధకు గురైపోయారు వాళ్ళు. ఆ పుణ్య దంపతులు సంతానం కోసం చేయనటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ లేవు, కొలవనటువంటి భగవంతుడు లేడు. ఒక మంచిని కొడుకును ప్రసాదించి స్వామి అంటూ ఆ ఏడు కొండల స్వామి వారికి మొక్కుకుంటారు, ముడుపులు కట్టుకుంటారు. ఒకరోజు మంచి రోజు చూసి ఇద్దరు కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కోసం ప్రయాణం అవుతారు. లక్కమాంబ నారాయణ సూరి తిరుమల చేరుకుంటారు. స్వామి మందిరానికి ప్రవేశిస్తారు. గరుడ గమనం వద్ద సాహిత్యం వారికి ఏదో మహి మహిమ కమ్మినట్టు అవుతుంది. కళ్ళు మిరుమిట్లకు తేజస్సు కనిపించి దగదగ గర్గాన్ని వాళ్ళ చేతిలో పెట్టి అదృశ్యం అవుతుంది. వెంకటేశ్వర స్వామి తన యొక్క నిజ ఖడ్గమైనటువంటి నందకాన్ని ఆ పుణ్య దంపతులకు ప్రసాదించాడు. వాళ్ళు పరమానంద భరితులవుతారు. వెంకటపతిని దర్శించి స్తుతిస్తారు. దోషంతో తిరిగి తాళ్ళపాకకు తిరిగి వస్తారు. ఆ తర్వాత ఆ దంపతులు తిరుమల తిరుపతి దర్శించుకొని అక్కడ నుండి ఇంటికి చేరుకుంటారు. లక్కమాంబ కొన్ని రోజులు గర్భవతి అవుతుంది. వైశాఖ మాసంలో విశాఖ నక్షత్రంలో శుభలగ్నంలో మూడు గ్రహాలు ఉన్నత దశలో ఉండగా నారాయణ సూరి లక్కమాంబలకు నందకాంశమున పుత్రోదయమైంది. మగ శిశువు ఉదయిస్తాడు. సర్వదారి సంవత్సరం వైశాఖ శుద్ధ పూర్ణిమ నాడు కడప జిల్లాలోని రాజంపేట మండలం తాళ్ళపాక గ్రామంలో అన్నమయ్య జన్మిస్తాడు. ఎనిమిదవ ఏట అన్నమయ్యకు ఆయన గురువు గణ విష్ణు దీక్ష నొసగినప్పుడు అన్నమాచార్య నామం స్థిరపడింది. నారాయణ సూరి ఆ శిశువుకు ఆగమోక్తముగా జాతకర్మ చేస్తాడు. తర్వాత అన్నమయ్య చక్కగా అన్ని శాస్త్రాలను ఆకలింపుగా ప్రతి ఒక్కటి కూడా చక్కగానే నేర్చుకుంటాడు. అన్నమయ్య బోసి నవ్వులు ఒలకపోస్తూ నలుగురిని మురిపిస్తూ ఉండేవాడు. మాటి మాటికి వెంకయ్యకు చేతులు జోడించి నమస్కారాలు పెట్టేవాడు. వెంకన్న పేరు చెప్తేనే ఉగ్గుపాలు తాగేవాడు. వెంకటపతికి మొక్కమని చెప్తేనే మొక్కేవాడు. వెంకపతి మీద జోలపాడి నిద్రపోయేటివాడు కాడు. అలా లక్కమంగ భక్తి గీతాలు పాడుతూ ఉండి పరవశించిపోతూ ఉండేవాడు. నారాయణ సూరి కావ్యాలలో అర్థాలు వివరిస్తూ ఉంటే తాను కొట్టేవాడు. ఇలా అన్నమయ్య శిశుప్రాయం నుండి వెంకటపతి మీద ధ్యానంతో కుదురు గడుపుతూ ఉండేవాడు. అన్నమయ్యకు ఐదు సంవత్సరాలు నిండుతాయి. నారాయణ సూరి ఆలయ సమ్మతి ప్రకారం ఉపనయనం చేయిస్తాడు అన్నమయ్యకు. అన్నమయ్య ఆడిన మాటల్లా అబద్ధం కావ్యంగా, పాడినదల్లా పరమగానంగా భావిస్తూ ఉండేది. చిన్ననాటి నుండి వెంకటపతి మీద ఎన్నో వింత వింతలుగా సంకీర్తనలు ఆలపిస్తూ ఉండేవాడు. కానీ అన్నమయ్య సంకీర్తనల రచనకు స్వామివారి ఆదేశాన్ని పొంది తన యొక్క పదహారవ సంవత్సరంలోని వెంకటేశ్వర స్వామివారి ఆదేశం ప్రకారం అన్నమయ్య తన పదహారో ఏట నుండి రోజుకొక సంకీర్తన తక్కువ కాకుండా రాయడం ప్రారంభించాడు. ఈ విషయం రాగి రేకుల మీద తొలి వ్యాఖ్యానం కూడా సృష్టమవుతుంది. అన్నమయ్య ఏత ఏకసంత్రాగ్రహి. గురువులు చెప్పిన పాఠాలు చెప్పి వెంటనే అప్పచెప్పేవాడు. వాళ్ళు కూడా ఆశ్చర్యపోయేవారు. ఇక అన్నమయ్యకు నేర్పించవలసింది ఏమీ లేదని తనలోనే తెలుసుకుంటారు. అన్నమయ్య చెన్నకేశవుని గుడి చేరి బుజ్జికేశవ అంటూ పిలిచేవాడు స్వామివారిని. బుజ్జి బాలుడి ముద్దు ముద్దు మాటలకి మురిసిపోయేవాడు చెన్నకేశవుడు. సిరిసిరి నవ్వులు చిందిస్తూ ఉండేవాడు. అన్నమయ్య కూడా ఎప్పుడు ఆటల్లో పాటల్లో మునిగి తేలేవాడు. చెరువు కట్టల మీద చేరి చెట్టు మీద పిట్టలతో గొంతు కలిపేవాడు. చిరుగాలు సవ్వడికి మురుస్తూ ఉండేవాడు. చెరువులోని అలల్లోని ఉయ్యాలూగేటటువంటి కమలాలను చూస్తూ గంతులు వేసేవాడు. కన్నెపిల్లలు వెన్నెల రోజుల్లోని జాజిరి పడుతూ ఉంటే అక్కడ చేరుకొని వాళ్ళను అల్లరి పెట్టేవాడు. రాగం పాడి తాళం వేస్తూ చూపేవాడు. మీకేం తెలియదు పొమ్మంటూ ఎగతాళి చేసేవాడు. కలుపు పాటలు, కవుల పాటలు, జానపదాలతో పాటు శృతి కలిపేవాడు. అన్నమయ్య మాటన్న పాటన్న ఆ ఊరి వాళ్ళు ఎంతో సంబరపడిపోతూ ఉండేవారు.
అలా నారాయణ సూరిది పెద్ద కుటుంబం. ఉమ్మడి కుటుంబాల్లో చిన్న చిన్న కలతలు ఉండవచ్చు, తప్పదు కదా. వాళ్ళ కోపతాపాలు అర్థం లేనివి కాదు. అంతలో తగువలాడుకుంటారు, మరి అంతలోనే మరలా కలిసిపోతారు. అన్నమయ్య బాల్యంలో తల్లిదండ్రులు వదిన చెప్పినటువంటి పనులన్నీ విసుగు చెందక చేసేవారు. ఉమ్మడి కుటుంబాలలో వాళ్ళు తప్పవు కాబట్టి ఎప్పుడు కూడా దండభుజాన్ని తగిలించుకొని పాటలు పాడటం ఇంటి వారికి అంతగా నచ్చేది కాదు. ఒకనాడు అందరూ కలిసికట్టుగా అన్నమయ్య మీద విరుచుకుపడతారు. అన్నమయ్యకు దిక్కు తెలియలేదు. అప్పుడు ఆ దండభుజాన్ని తగిలించుకొని పిచ్చి పాటలు పాడుకోవడమేనా, ఇంట్లో పని పాట ఎవరు చూస్తారు అంటూ ఇంటి వాళ్ళు దెప్పి పొడుస్తారు. గాలి పాటలు కట్టిపెట్టి అడవిలోకెళ్ళి పశువుల కింద గడ్డి తెచ్చిపడే. ఏ విసుగులో ఉన్నాడో కానీ నారాయణ సూరి కొడుకును కూడా కసిరినంత పనిచేస్తాడు. లక్కమాంబ మాత్రం కొడుకు వైపు జాలిగా చూస్తుంది. ఇది ఇక అన్నమయ్య ఏమీ బదులు పలకలేదు. కొడవలు భుజాన్ని తగిలించుకొని అడవికి బయలుదేరుతాడు. అన్నమయ్యకు అడవికి వెళ్ళడం అలవాటు లేదు. ఒక చెట్టు కింద చతికిల పడతాడు. దిమ్ముడు చేతుల్లోనే ఉంటుంది. తీగలు సవరించి పాడబోతాడు. కానీ కొడవలి ఉంటుంది. దాన్ని చూస్తూనే వచ్చిన పని గుర్తుకొస్తుంది. లేచి చుట్టూ పరిగెత్తిస్తాడు. ఒకచోట పచ్చిక బాగా బలిసి ఉంటుంది. ఇక చక్కగా కొడవలితో ఆ పచ్చికను కోస్తూ ఉంటాడు. పచ్చిక కోస్తున్నా కూడా మనసంతా ఆ శ్రీహరి మీదనే ఉంటుంది. అందుకే మరికొంత పచ్చికను కోయబోతున్న ఆ అన్నమయ్య ఒక్కసారిగా అమ్మ అంటూ పెద్దగా కేక పెడతాడు. ఎందుకంటే చిటికెన వేలు తెగి రక్తం పటపటా కారుతుంది. రక్తం చూస్తూనే కళ్ళు తిరిగిపోతాయి. బాధతో మూలుగుతాడు. ఆ అవస్థకు కారణం ఎవరు? ఒక్కమారు తన బంధువులను, తల్లిదండ్రులను గుర్తు తెచ్చుకుంటాడు. వేదనలో విరక్తి, భక్తి జన్మిస్తాయి. వేదనలో వేద ప్రవహించినట్లు ఈ సంఘటన అన్నమయ్య జీవితంలో భక్తి రసావేశానికి నాంది పలుకుతుంది. అంత అబద్ధం, తనకెవ్వరు లేరు, లౌకిక బంధాలతో తనకి ఇక పనే లేదనుకుంటాడు అన్నమయ్య. ఆ విధానంగా అనుకుని అదే సమయంలో తిరుమల వెళ్ళేటువంటి యాత్రికులకు చూస్తాడు. వాళ్ళు ఆడుతూ పాడుతూ వెళ్తూ ఉంటారు. చేతిలో ఉన్నటువంటి కొడవలిని విసిరి పక్కకేస్తాడు. తుంబురు చేత పట్టుకొని ఆ గుంపులో కలిసిపోతాడు. ఆ యాత్రికులు ఎవరో కాదు, సనకాదులైనటువంటి భక్త బృందం. వాళ్ళ వేషం తమాషాగా ఉంటుంది. జింక చర్మంతో చేసినటువంటి కిరీటాలు పెట్టుకుంటారు. అబ్రకము ఆకులు కుట్టినటువంటి బట్టలు వేసుకుంటారు. నష్టపట్టి నామాలు, శంఖచక్రాల ముద్రికలు, కాళ్లకు కంచాంగలు, చేతిలో బాణాలు ఉంటాయి. దండలు మీటుకుంటూ జీవితాల మాయిస్తూ, అందెలు మ్రోగిస్తూ, భక్తి పారవేశంతో పాటలు పాడుతూ చిందులేస్తూ, మధ్యలో గోవిందా గోవిందా అని అనుకుంటూ చిత్రగతుల పాటలు పాడుకుంటూ ఆ కొండ ప్రయాణం అవుతున్నటువంటి ఆ యాత్రికులతో కలిసి తిరుపతికి చేరుకుంటాడు అన్నమయ్య. తిరుపతి పొలిమేరలో కలిగినటువంటి గ్రామశక్తి తాళపాక గంగమ్మను సేవిస్తాడు. తిరుపతిలో ఇంకా తాతయ్య గుట్ట గంగమ్మను, అంకాలమ్మను, ఇలా మరికొంతమంది తిరుపతిలో ఇంకా తాతయ్య గుట్ట గంగమ్మను, అంకాలమ్మను, ఇలా మరికొంతమంది గ్రామశక్తులను ఆయన దర్శించుకుంటాడు.
ఆ తర్వాత తిరుమలకు చేరి బంగారు వాకిలి చెంతకు చేరి దివ్య పాదాలతో బయట కదా హస్తాలతో సకలాభరణ భూషితుడైనటువంటి పన్ శ్రీమంగళ భూషుడిని దర్శించుకుంటాడు. తీర్థ ప్రసాదాలను స్వీకరించి శటకోపంతో ఆశీర్వాదం పొంది ఆ రాత్రి ఒక మంటపంలో విశ్రమిస్తాడు. తర్వాత అన్నమయ్య కొండపైన ఉన్నటువంటి కుమారధార, ఆకాశగంగా, పాప వినాశనం వంటి తీర్థాలను దర్శించి కొండపైనే స్వామివారికి కీర్తిస్తూ ఉండిపోయాడు. అతని కీర్తనలు విన్నటువంటి అర్చకులు అతన్ని ఆదరించసాగాడు. తిరుమలలో ఘన విష్ణువు అన్నటువంటి ముని స్వామి అన్నమయ్యని చేరదీసి భగవద్గాథను తెలిపి శంఖచక్రాలతో వైష్ణవ సాంప్రదాయానుసారంగా మంచి సంస్కారాలను నిర్వహిస్తారు. గురువుల వద్ద వైష్ణవ తత్వాలను తెలుసుకుంటూ ఆళ్వార్ల దివ్య ప్రబంధాలను అధ్యయనం చేస్తూ వెంకటేశ్వరునికి కీర్తిస్తూ తిరుమలలోనే అన్నమయ్య జీవితాన్ని గడుపుతున్నాడు. కొండ ఎక్క ఎక్కుటతో తొలిమెట్టు ప్రాంతం అలివిరి, అలివరబడి అలిపిరి అని పిలుస్తారు. అలిపిరికి చేరాడు. అక్కడ వెలిసినటువంటి నరసింహస్వామి వారి నమస్కారం చేస్తాడు. అలిపిరి కొండకు చుక్కల పర్వతం అని పేరు. భగవంతుని చేరడానికి అదే తొలిపాట. అన్నమయ్య తిరుమలలో ఉన్నాడని సువంగతి కుటుంబ సభ్యులందరూ విని అతని తల్లిదండ్రులు తిరుమలకు వెళ్ళి అతన్ని ఇంటికి రమ్మంటూ బ్రతిమలాడారు. ముందు నిరాకరించినా కానీ అన్నమయ్య గురువు ఆనతిపై తాళ్ళపాకకు తిరిగి వస్తారు. నిరంతరము భగవద్ధ్యానములుంటూ స్వామివారికి కీర్తిస్తూ ఉండేవారు. అతని యుక్త వయసు రాగానే తిమ్మక్క, అక్కమ్మ అని పడుతులతో వివాహం చేస్తారు తల్లిదండ్రులు. వైవాహిక జీవితంలో పడిన అన్నమయ్య ఇక ఒకసారి తన ఇద్దరి భార్యలతో కూడి తిరుమలను దర్శిస్తారు. ఆ సమయంలోనే వెంకటపతికి రోజుకొక సంకీర్తన వినిపించాలని సంకల్పించుకుంటాడు. అప్పటి నుండి అన్నమయ్య చక్కగా ఎన్నో కీర్తనలు చెప్తాడు. అతని శిష్యులు వాటిని గానం చేస్తూ తాళపత్రాలకు ఎక్కించారు. తర్వాత అన్నయ్య అన్నమయ్య తన భార్యలతో కలిసి తీర్థయాత్రలకు బయలుదేరారు. వారు ముందుగా తమ ఊరిలో ఉన్నటువంటి చెన్నకేశ్వరుని అర్చిస్తారు. మార్గంలో నందనీరు స్వామినాథుని, ఒంటిమిట్ట రఘుబ్రాహ్మణుని, కడప వెంకటరమణుని, చాగలమర్రి చెన్నకేశ్వరుని దర్శించుకుంటారు. ఆ విధంగా ఎన్నో పుణ్యక్షేత్రాలను వారు దర్శించుకుంటారు. ఇక అన్నమయ్య కీర్తనల గురించి, అతని ఆశీర్వచన మహత్యం గురించి దండనాథుడు తాళ్ళపాకకు వెళ్ళి అన్నమయ్య దర్శించి అతనితో సాహిత్యాన్ని పెంచుకుంటాడు. తర్వాత అతను పెనుగొండ ప్రభువయ్య అన్నమయ్యను తన ఆస్థానానికి ఆహ్వానిస్తాడు. రాజు ప్రాపకం వల్ల అన్నమయ్య సంగీత ప్రభావం కన్నడ దేశంలో హరిదాసు కోటలో ప్రసిద్ధమవుతుంది. తర్వాత కాలంలో ఆ రాజు అన్నమయ్యను తనపై కూడా ఒక పదాన్ని వినిపించమంటూ కోరాడట. హరిని కీర్తించే నోట నరుని కీర్తించరని అన్నమయ్య నిరాని నికారి నిరాకరించినటువంటి ఆ రాజు అతని చెరసాలలో సంకెళ్లలో ఉంచాడట. రాజాస్థానం తప తగదని చెప్పి తెలుసుకొని అన్నమయ్య మరలా తిరుమల చేరుకుంటాడు. తన శేష జీవితాన్ని స్వామివారి సన్నిధిలో నిత్యారాధనలో సంకీర్తన దీక్షలో గడుపుతాడు.
ఈ దశలో బహుశా ఆధ్యాత్మిక సంకీర్తనలు అధికంగా రచించాడట. వెంకటాచలానికి సమీపంలో ఉన్నటువంటి మరులింకుకు మరులుంకు అనే అగ్రహారంలో నివసించేవాడు. ఆ సమయంలో రాజ్యంలో కల్లోలాలు చెలరేగుతూ ఉండేటివి. అంతఃకలహాలలోని రాజ్యం ఉత్సవాలు మారాయి. అన్నమయ్య జీవిత పట్ల విరక్తుడై నిత్య సంకీర్తనలతో పొద్దు పొడుస్తూ ఉండేవాడు. అతడి కీర్తనలోని మహత్యం కథలు కథలుగా విన్నటువంటి ప్రజలందరూ అతని సంకీర్తన సేవకు జనం తండోపతండాలుగా వస్తుండేవారు. ఆ సమయంలోనే పురంధరదాసు తిరుమలకు వస్తాడు. ఇద్దరు కూడా వయోవృద్ధులుగా ఉంటారు. భక్త శ్రేష్ఠులు, విష్ణు సేవ తత్పరుడు, సంగీత కళానిధులు. ఒకరినొకరు ఆదరణతో మన్నించుకున్నారు. ఈ సంకీర్తనలో పరమ మంత్రాలు, వీటిని వింటే చాలు పాప పంటాపంచలవుతుంది. మీరు సాక్షాత్తు వెంకటపతి అవతారమేనని పురందాసు అన్నమయ్యను అంటాడు. అప్పుడు అన్నమాచార్యుడు సంధ్య వార్చుకోవడానికి సాక్షాత్తు విఠలునితోటే నీళ్లు తప్పించుకున్నటువంటి భాగ్యశాలి తమరు. మీ మాటలు కర్ణాటక సంగీతానికి తొలి పాఠాలు. మిమ్మల్ని చూస్తే పాండురంగని దర్శించుకున్నట్లే అని అంటాడట. అలా తొంభై ఐదు సంవత్సరాలు పరిపూర్ణ జీవితాన్ని గడిపినటువంటి అన్నమయ్య దుందుబి నామ సంవత్సరం ఆ పాల్గొన బహుళ ద్వాదశి నాడు పరమపదించాడు. రాగి రేకుల మీద రాసినటువంటి తిథుల కారణంగా అతని జన్మ మరణ దినాలు తెలుస్తున్నాయి. ఇతను శ్రీ మహావిష్ణువు యొక్క ఖడ్గమైనటువంటి నందకాంశ సంభూతుడని భావన ఉంది. పద కవితా పితామహుడు, సంకీరత్నాచార్యుడు, పంచమాగమన సార్వభౌముడు, ద్రవిణాగ్రమణుడు సార్వభౌముడు ఈ అన్నమయ్యకు సమకాలీన సాధనంగా ఇచ్చినటువంటి బిరుదులు. అవసాన కాలంలో తన కొడుకు పెద్ద తిరుమలయ్యను పిలిచి ఇంకా దినమునకు ఒక్క సంకీర్తనము తక్కువ కాకుండా శ్రీనివాసుడు వినిపించినటువంటి బాధ్యతను అతనికి అప్పగించాడట. అన్నమయ్య సంకీర్తన సేవ సంగీత సాహిత్య భక్తి పూర్వష్టం అధికంగా తెలుగులోనే పాడిన అతని సంస్కృత పదాలను ఉచితమైనటువంటిగా పాడాడట. కొన్ని వందల కీర్తనలను సంస్కృతంలో రచించాడు. ఇది అన్నమయ్య జీవిత చరిత్ర. ఒకనాడు ఆనంద నిలయంలో శ్రీనివాసుడు, శ్రీదేవి భూదేవులిద్దరు కూడా సరసల పాలనలో మునిగిపోయి ఉంటారు. ఆ సమయంలో ప్రభువైనటువంటి తొండమాన్ చక్రవర్తి రహస్య బిలమార్గం ద్వారా ఉద్వేగంతో వచ్చి శ్రీనివాసుని పాదాల మీద పడి అత్యంత ఆందోళనకు గురి అవుతూ, స్వామి వెంకటేశ భక్తవత్సల కాపాడు అంటూ వేడుకుంటారు. తొండమాన్ శరణు కోరగానే శ్రీవారు, తొండమాన్ ముందు నా పాదాలను వదులు, అసలు ఏం జరిగిందో చెప్పు, నీకేం భయం లేదు, ఎందుకింత ఆందోళనగా ఉన్నావు, నీ శరీరం చూడు ఎంతగా వణుకుతుందో, ముచ్చెమటలతో నీ దేహమంతా తడిసిపోతుంది, ఎంత మాత్రం ఆవేదనకు గురి కావద్దంటూ ధైర్యం చెప్తాడు. ఆ తర్వాత తొండమాన్ పాదాల మీద నుండి లేచి స్వామి వారికి అలా చెప్పుకొస్తాడు. స్వామి, మీరు ఒక ఘోరమైనటువంటి పాపాన్ని చేశారు. ఆ మహాపాపాన్ని నేను తెలిసి చేశాను, తెలియక చేశాను, నాకు అసలు అందరు పట్టడం లేదు. దాన్ని తలుచుకుంటేనే ఒళ్ళు మాత్రం జలగరించిపోతుంది అనుకోండి.
శరణాగత వత్సలుడైనటువంటి నీవు నాకు అభయ ప్రదానం చేయడం వలన నాకు కాస్త ధైర్యం వస్తుంది. నేను చేసినటువంటి ఘోరమైనటువంటి పాపాలను స్మరిస్తానంటే అంటాడు. అప్పుడు ఈ విధంగా చెప్తాడు, స్వామి, రెండేళ్లకు పూర్వం ఒకరోజు కూర్ముడు అనే ఒక బ్రాహ్మణుడు తన తండ్రి అస్థికలను పవిత్ర గంగా నదిలో నిమజ్జనం చేసేందుకై కాశీక్షేత్రానికి వెళ్తూ తన భార్య పిల్లలతో కలిసి నా దగ్గరికి వచ్చాడు. గర్భవతి అయినటువంటి తన భార్యను, ఐదేళ్ల కుమారుణ్ణి నాకు అప్పచెప్తూ నేను తిరిగి వచ్చేంతవరకు నా భార్య పిల్లలను కంటికి రెప్పలా కాపాడాలని కోరాడు అన్నాడు చెప్పాడు తొండమాన్. ఆ తర్వాత ఆ బ్రాహ్మణుడు కుటుంబాన్ని నేను ఒక పెద్ద రాజభవనంలో ఉంచి సకల సౌకర్యాలు కలగజేస్తాను స్వామి. అంతేకాదు, వారికి ఇతరుల వల్ల హాని కలగకుండా ఉండేందుకు భవనానికి దారం వేసి కాపలా ఏర్పాటు చేశాను. కానీ విధి బలీయం, కొంతకాలానికి రాజకార్యాలు మునిగి ఉన్న నాకు వారి సంగతి పూర్తిగా మర్చిపోయాను. ఇలా రెండేళ్లు గడిచిన తర్వాత కూర్ముడు తన కాశీయాత్రను ముగించుకొని తన నా దగ్గరికి వచ్చాడు. నా భార్య పిల్లలు ఎలా ఉన్నారు, నా భార్య ఏ బిడ్డకు జన్మనిచ్చిందని అడిగాడు. నాకేం చెప్పాలో అర్థం కాక వెంటనే తాళం వేసినటువంటి ఆ భవనం వద్దకు వెళ్ళాను. గది తాళాలు తీయగానే అస్థికలు కనిపించాయి. బ్రాహ్మణుడికి ఏం చెప్పాలో తెలియక అన్ని అబద్ధాలే చెప్పాను. నీకు పన్నెండు ఆడబిడ్డ జన్మనిచ్చారు, అందరూ కలిసి మా వాళ్ళతో వెంకటాచలపతి కొండకు వెళ్ళారు, మరో రెండు రోజులలో వస్తారు అని చెప్పాను అని ఆయనతో అలా చెప్పి తప్పించుకొని ఇక్కడికి వచ్చానని చెప్తాడు తొండమాన్. వెంటనే శ్రీవారు, నువ్వు చేసింది మహాపాపం, నువ్వు నాకు అత్యంత పరమ భక్తుడు కావడంతో నీకు తప్పక సహాయం చేస్తాను. నీకు బ్రహ్మహత్య పాపం చుట్టుకుంది, కానీ నీకు అభయం ఇచ్చినందువలన నేను తప్పక రక్షిస్తాను. అందుకు ప్రతిఫలంగా ఇక ముందు ఎవరికి కూడా నేను ప్రత్యక్షంగా కనిపించను, ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడను అంటూ శపథం చేసి వెంటనే అస్థికలను నా దగ్గరకు తీసుకురా అంటూ స్వామివారు తొండమాన్ చక్రవర్తికి తెలియజేస్తాడు. భగవానుడైనటువంటి శ్రీనివాసుడు ఆస్తికలను పుష్కరిణికి తూర్పునన్నటువంటి దివ్య సరోవరం వద్దకు చేర్పించి అమృత జలాన్ని సంరక్షిస్తాడు. వారు ముగ్గురు కూడా సజీవులవుతారు. తొండమానుడు ఆనయించి వారందరినీ కూర్ములకు అప్పగిస్తాడు. వారందరూ కూడా ఆ యొక్క అస్థితీర్థ మహత్యాన్ని తెలుసుకున్న వారే అందులో స్నానమాడి ఆయుధారోగ్య ఐశ్వర్యాల అభివృద్ధి కలిగి సుఖంగా జీవించారు. ఈ విచిత్ర సంఘటనకు దేవతలందరూ కూడా పుష్పవర్షాన్ని కురిపించారు. అప్పటి నుండి ఆ తీర్థం అస్థి తీర్థం అని ప్రసిద్ధికెక్కింది. నరకంలో ఉన్నవారి అస్థికలను కూడా ఈ తీర్థంలో ఉంచితే తప్పకుండా మోక్షం కలుగుతుందని దేవతలు కూడా వరం ఇచ్చారు. అప్పుడు బ్రహ్మాది దేవతలు బ బలహీనులు అల్పాయుష్కులైనటువంటి మానవులను ఉద్ధరించడానికై కలియుగాంతం వరకు ఈ యొక్క వెంకటాచలంపై ఉండవలసిందే అంటూ ప్రార్థిస్తారు. అప్పుడు శ్రీనివాసుడు దివ్యమూర్తిగా దర్శనమిస్తాడు. కానీ నేను ఎవరితోనూ కూడా మాట్లాడను, ఎవరికి కూడా ప్రత్యక్షంగా కనిపించను, అందరి కోరికలు తప్పక తీరుస్తాను అంటూ ధన్యమాసం శ్రవణ నక్షత్రం రోజున దివ్యమైనటువంటి సాలగ్రామశిలామూర్తిగా స్వామివారు ఆవిర్భవించారు. లక్ష్మీదేవి పద్మ సరోవరమును అవతరించగా శ్రీనివాసుడు ఆనంద మంటపంలో శిలారూపమును పొందాడు. వకులాదేవి ఆ విగ్రహం మెడలో చక్కగా మాలగా మారిపోయింది.
ఈరోజు స్వామివారి గురించి చెప్పినటువంటి కథలన్నీ కూడా మీకు చక్కగా నచ్చాయి అనుకుంటున్నాను.